కనీస వేతనం 26,000 ఇవ్వాల్సిందే సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏజ రమేష్ డిమాండ్. కలెక్టరేట్ వద్ద కార్మికుల ధర్నా. వివిధ ప్రభుత్వ, ప్రైవేటు రంగాల్లో పనిచేస్తున్న కార్మికులందరికీ కనీస వేతనం 26,000 ఇవ్వాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏజ రమేష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఆ పనిచేసే కార్మికుడు పొట్ట నిండా అన్నం పెడితే కుటుంబం అంతా సాధితే రేపు ఆ కార్మికుడు వచ్చి కష్టపడి పనిచేస్తాడు. కానీ ఆ కార్మికుడికి ఇవ్వాల్సినటువంటి కనీస వేతనాన్ని చూసేపాటికి ఇవాళ ప్రభుత్వాలు ఈ కనీస వేతనాన్ని నిర్ణయించాల్సిన అధికారం ఎవరిది? రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రిది, రాష్ట్ర కార్మిక శాఖది ఈ బాధ్యత. కానీ ఆ కార్మిక శాఖ, ఆ ముఖ్యమంత్రి, ఆ ప్రభుత్వం ఈ రోజున నిద్రపోతా ఉంది. ఇవాళ 73 మీలాగా ఇక్కడ హాజరైన వాళ్ళు ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు వచ్చారు. ఈ రకంగా తెలంగాణ రాష్ట్రంలో ఇట్లాంటి రంగాలు 73 రంగాలు ఉన్నాయి. ఈ 73 రంగాల్లో ఉన్నటువంటి కనీస వేతనాల జీవోని ప్రతి 5 సంవత్సరాలకోసారి సవరిస్తారు. అంటే 5 ఏళ్లకోసారి వేతనాలు నిర్ణయిస్తారు. ఈ రోజు నిర్ణయిస్తే ఈ నిర్ణయించిన వేతనం 5 ఏళ్ల దాకా కొనసాగుతే 5 ఏళ్ల తర్వాత మళ్ళీ కొత్త జీవో ఇస్తారు. ఈ రకంగా 5 ఏళ్లకోసారి ఇచ్చే ఈ వేతనాలకు సంబంధించిన జీవోని మన సిఐటియు 2 ఏళ్లకే మార్చాలని డిమాండ్ చేస్తున్నాం. 5 ఏళ్ల కంటే నిన్న ఉన్న మార్కెట్లో టమాటా ధర ఈ రోజు లేదు, నిన్న ఉన్న చింతపండు రేటు ఈ రోజు లేదు, నిన్న కొన్న బియ్యం రేటు ఇవాళ లేదు. అట్లాంటిది 5 ఏళ్లకోసారి నువ్వు జీవోలు మారిస్తే వేతనాలు పెంచాలని మేము ఎట్లా బతకాలి? కనీసం 2 ఏళ్లకోసారైనా మార్చాలని మన డిమాండ్. కానీ 2 ఏళ్ళు మనం అడుగుతున్న పక్కా పెట్టండి, కనీసం వాళ్ళు చెప్పిన 5 ఏళ్లకైనా మార్చారా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే మనందరికీ వేతనాలు పెంచుతూ జీవో వచ్చింది. తెలంగాణ విడిపోకముందు, తెలంగాణ విడిపోయి ఇప్పుడు మనం వేరైపోయి 11 ఏళ్ళు అయింది. ఈ 11 ఏళ్ల కాలంలో మన 73 రంగాల్లో పనిచేసే కార్మికుల జీతాలకు సంబంధించిన ఏ ఒక్క కొత్త జీవో రాలేదు. బీఆర్ఎస్ అధికారంలో 10 ఏళ్ళు ఉంది, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అధికారంలో ఉంది 10 ఏళ్ళు ఉంది. ఆ 10 ఏళ్ల కాలంలో ఆయన గారు చెప్పాడు, మీ కనీస వేతనాలు పెంచుతామని చెప్పేసి తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడే చెప్పారు. కానీ ఆ 10 ఏళ్ల కాలంలో ఆయనకి జ్ఞానోదయం అయింది, చివరి సంవత్సరంలో జ్ఞానోదయం అయింది. ఎందుకంటే మళ్ళీ ఎన్నికలు ఉన్నాయి, ఓట్లు రావేమో, కాబట్టి కార్మికుల కనీస వేతన జీవో ఇప్పుడు మారిస్తే మంచిదని చెప్పేసి అప్పుడు జీవోలు మార్పులు చేశారు. ఆ కేసీఆర్ గారు 2021లో ఏ కొత్త జీవో తీసుకొచ్చారు? 18,000 ఉండాలని కొత్త జీవో పట్టుకొచ్చాడు.
ఈ కొత్త జీవో తయారైంది. తయారైన ఆ జీవో డ్రాఫ్ట్ రూపొందించారు. ఆ డ్రాఫ్ట్ రూపొందించిన ఆ జీవోని గెజిట్ చేయడమే ఆగిపోయింది. అంటే గవర్నమెంట్ భాషలో అది గెజిట్ చేస్తే దాన్ని ఎవరైనా అమలు చేయాల్సిందే. ఆ గెజిట్ దగ్గర ఎందుకు ఆగింది? ఎందుకు ఆగిందంటే ఈ 73 రంగాల్లో పనిచేస్తున్నటువంటి మన కార్మికుల సంస్థల యజమానులు ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి కూర్చున్నాయి. ఓ కేసీఆర్ గారు, మీరు గనక 18,000 రూపాయలు నిర్ణయం చేస్తూ గనక జీవో ఇస్తే నీ ప్రభుత్వం సంగతి చూస్తాం. మేమే నీ పార్టీకి నీ ఎమ్మెల్యేలకి డబ్బులు ఇచ్చేది, ఎన్నికలప్పుడు జనానికి పంచే డబ్బులు ఇచ్చేది కోట్లు కోట్లు మేమే. అట్లాంటి మాకొచ్చే లాభాల్లోంచి కార్మికుల జీతాలు పెంచమని నువ్వు జీవో ఎట్లిస్తావు అని వాళ్ళు వెళ్ళి అక్కడ కూర్చున్నారు.